Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం నుంచి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ నామినేషన్ వేశారు. నామినేషన్ సందర్భంగా వేలాది మంది కార్యకర్తలతో బైకులు, కార్లతో ర్యాలీ నిర్వహించారు. గంటి పెదపూడి నుంచి ఊరేగింపుగా పి గన్నవరం ఆర్ఓ కార్యాలయానికి వెళ్లి ఎన్డీఏ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ నామినేషన్ వేశారు. నామినేషన్ సందర్భంగా పి గన్నవరంలోని రోడ్లు జనసముద్రంగా మారింది.
ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ ప్రక్రియలో భాగంగా జీపేదపూడి నుండి భారీ ఎత్తున ర్యాలీ జరగటం అయింది. ఆ ర్యాలీలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీరమహిళలంతా పాల్గొని చాలా బ్రహ్మాండంగా ప్రొసెషన్ చేసి విజయవంతం చేసి గన్నవరం వరకు వచ్చి గన్నవరంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల అలంకరించి అటు పిమ్మట అక్కడి నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ రావడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత విజయవంతం చేసినందుకు వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై భీమ్.